శ్రీమాత్రే నమః. బ్రహ్మవాక్కు యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. గర్వము అహంకారం వల్ల పూజనీయులు గారు. ఎవరైతే అనుకువతో ఉంటారో, ఇతరులను నిందించరో వాళ్ళు గౌరవింపబడతారు. శిశుపాలుడు దమనఘోషుడు సాత్వతిల కుమారుడు, దుర్మార్గుడు. సాత్వతి శ్రీకృష్ణుని యొక్క మేనత్త. శిశుపాలుడు పుట్టినప్పుడు నాలుగు భుజాలతో నొసట కన్నుతో వికృతంగా జన్మించాడు. సహజంగా రెండు కళ్ళు, మామూలుగా రెండు చేతులు ఉండడం అనేది సహజం. కానీ ఇక్కడ అదనంగా నొసట ఒక కన్ను, రెండు చేతులు ఎక్కువగా ఉన్నాయి. తల్లిదండ్రులు చాలా బాధపడ్డారు. అంతలోనే ఆకాశవాణి, ఎవరైతే మీ కుమారుణ్ణి ఎత్తుకుంటారో, ఎత్తుకున్నప్పుడు అదనంగా ఉన్నటువంటి కన్ను భుజాలు మాయమైతే బాలుని యొక్క చావు వాళ్ళ చేతిలోనే ఉంటుందని హెచ్చరించింది. ఇక ఇంటికొచ్చినటువంటి ప్రతి వారి చేత సాత్వతి ఎత్తుకోమనిస్తుంది. కానీ ఏ మార్పు లేదు. ఇలా ఉండగా ఒకనాడు మేనత్త ఇంటికి బలరామకృష్ణులు వచ్చారు. అందరిలాగే వాళ్ళని ఎత్తుకోమంది. బలరాముడు ఎత్తుకున్నాడు, మార్పు లేదు. శ్రీకృష్ణుడు ఎత్తుకోగానే అదనంగా ఉన్నటువంటి రెండు చేతులు, నొసట ఉన్న కన్ను మాయమైపోయింది. ఆకాశవాణి చెప్పిన విషయము ఆమెకు గుర్తొచ్చి ఏనాటికైనా తన కుమారుని యొక్క చావు కృష్ణుని చేతిలో ఉందని గ్రహించి 100 పరుషపు మాటలు, 100 తప్పులు పలికినంత వరకు నా కుమారుణ్ణి చంపకూడదు, 100 పరుషపు మాటలైన తర్వాత నీ ఇష్టం అన్నది. అంటే 100 తప్పులు చెయ్యడు, అంటే 100 పరుషపు మాటలు మాట్లాడుడని తల్లి నమ్మకం. పెరిగి పెద్దవాడై శిశుపాలుడు అనేక దుర్మార్గాలు, అనేక దుశ్చర్యలు చేస్తూ ఉన్నాడు. అంతలోనే ధర్మరాజు రాజసూయ యాగం చేయాలని నిర్ణయించాడు. ఆ యాగానికి శిశుపాలుడు ధన సహాయం చేశాడు. ఇక యాగము ప్రారంభించే రోజు మొట్టమొదట అర్ఘ్యాన్ని స్వీకరించడానికి శ్రీకృష్ణుడే అర్హుడని భీష్ముడు చెప్పాడు. చెప్పగానే అక్కడే ఉన్నటువంటి శిశుపాలుడు, ఈ యాదవుడు పూజనీయుడుగాడు అని కృష్ణుణ్ణి భీష్ముణ్ణి అనేక విధాలుగా పరుషజాలంతో తప్పు మీద తప్పు మాట్లాడుతూనే ఉన్నాడు. ఎప్పుడైతే 100 తప్పులయ్యిందో వెంటనే శ్రీకృష్ణుడు చక్రాన్ని వదిలి శిశుపాలుని చంపేశాడు. గర్వంతో అహంకారంతో ఎగిరెగిరి పడుతున్నటువంటి శిశుపాలుడు యాగానికి ధన సహాయం చేసిన అర్ఘ్యానికి పూజనీయుడుగాడు, పూజనీయుడుగా లేకపోయాడు. అదే అనుకువతో గర్వం లేకుండా ఉన్నటువంటి శ్రీకృష్ణుడు పూజనీయుడై పూజలు అందుకున్నాడు. ఒక వినాయక చవితి రోజు వినాయకుడంటేనే ప్రకృతి లోపలున్నటువంటి ప్రతి వస్తువు ఆయనకు పూజనీయ అంశాలే. ముఖ్యంగా ఆకులు, అలములు, గరిక అన్నీ కూడా సమర్పిస్తారు. ఆ సమర్పించినటువంటి ఆకులల్లో మామిడి ఆకులున్నాయి, అరిటాకుంది, తమలపాకులున్నాయి, తులసి ఆకులున్నాయి. మామిడాకందట, చూడు నేను ఎంత గొప్పదాన్నో, నేను లేని ఏ శుభకార్యం జరగదు. ద్వారతోరణాలలో నన్ను కట్టడం వల్ల గృహము శోభాయమానంగా ఉంటుంది. పెళ్ళిళ్ళల్లో నేను లేనిదే శోభలేదు అని గర్వంతో అందట. అనగానే అక్కడే ఉన్న అరిటాకందట, ఏం గొప్పతనం నీది, ఎక్కడైనా సరే తలకిందులుగా నిన్ను వేలాడదీసి కడతారు, నీవేం గొప్ప, ఎక్కడ చూసినా పవిత్రమైనటువంటి భోజనం చేసేటప్పుడు అరిటాకు భోజనం అని చెప్పేసి గర్వంగా నా ఆకులోనే భోజనం చేస్తారు, అరిటాకులో భోజనం చేయడం శ్రేష్టం అంటారు. ఒకవేళ భోజనంలో విషం కలిపిన అరిటాకులో తినడం వల్ల విషము పోతుంది అని అంటారు. అందుకే నీవేం గొప్ప, నేనే ఆకులలో చాలా శ్రేష్టమైన దాన్ని అని చెప్పేసి అరిటాకందట. అనగానే అక్కడే ఉన్నటువంటి తమలపాకందట, ఏం గొప్ప నీది, నీలో భోజనం చేసిన తర్వాత ఆ ఆకును తీసుకెళ్ళి ఎక్కడేస్తారు? చెత్త కుండీలో వేస్తారు. నీ బతుకంతా కంపులో బాధపడాల్సిందే, నీవేం గొప్ప, నేనైతే తాంబూలాన్ని దైవ పూజలో ఉపయోగిస్తూ భోజనం చేసిన తర్వాత ప్రతివారు తాంబూలం సేవిస్తారు. అలా తాంబూలం సేవించడం వల్ల ఆరోగ్యంతో పాటు ఆహారం జీర్ణం అవుతుందంటారు. అందుకే నేనే చాలా శ్రేష్టమైన దాన్ని, గొప్పదాన్ని అని గర్వంతో అందట. అనగాని ఏం గొప్ప నీది, అందరూ నోట్లో వేసుకొని నమిలి నమిలి ఉంచేస్తారు, నీదొక బతుక, అది నీదో గొప్పతనమా అని మిగతా ఆకులు అన్నాయట. ఈ విధంగా తమ గర్వాన్ని చెప్పుకుంటున్న ఆకులను చూసి అక్కడే ఉన్న తులసి ఆకు ఏమీ అనలేదట. గర్వం లేనటువంటి తులసి ఆకు పూజనీయురాలయ్యింది. సమాజంలో చూస్తూ ఉంటాం, మన చుట్టూ ఎందరో వ్యక్తులుంటారు. కొందరేమో నిరంతరము పూజింపబడుతుంటారు. ఏ సమావేశానికి వెళ్ళినా, గుడి గోపురాలకు వెళ్ళినా వాళ్ళ దగ్గర ధనం లేకపోయినా అనుకువగలవారు, గర్వం లేనివారు కాబట్టి వాళ్ళను ఆహ్వానిస్తారు, ఆదరిస్తారు, గౌరవిస్తారు. ఎవరైతే ధనమదంతో విర్రవీగుతూ అహంకారంతో డాబు దర్పంతో ఉంటారో వాళ్ళను గౌరవించినా భయంతోనే గౌరవిస్తారు తప్ప సద్భావనతో ఎవరు కూడా వాళ్ళను గౌరవించరు. అందుకే గర్వం అనేది, అహంకారం అనేది ఉండకూడదు. ప్రతి వస్తువులో ఏదో ఒక ప్రాధాన్యత ఉంటుంది. అంత మాత్రాన గర్వపడకూడదు. గర్వము, అహంకారము ఎవరికి కూడా పనికిరాదని తెలియజేస్తూ మళ్ళీ ఒక కొత్త విషయంతో మీ ముందుంటానని తెలుపుతూ సర్వే జనా సుఖినో భవంతు.